డాక్టర్ హార్ట్ మిస్ అయ్యే, పల్స్ చూస్తే పార్ట్ వీకాయే. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాహెబ్ అన్న ఇలా మంచిగా హుషారుగా ఉన్నావు, ఏంది మీసాలు తిప్పుతున్నావు, మీసాలు అనుకుంటున్నా? ఏం అలవాటు అయిపోయిందన్న తిప్పి తిప్పి. వాడిపోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి అన్న మనకు Alto LXI 2010 model petrol version ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే power steering, all power windows, నాలుగుకు నాలుగు power windows, central locking with key remote ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. Tyres వచ్చేసి ఫ్రంట్ 75, బ్యాక్ 50% టైర్స్ ఉన్నాయి. 1,22,000 kilometres reading తిరిగింది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కారు టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. బట్ పోతే కొంచెం ఫ్రంట్ డోరు పైన కొంచెం రస్ట్ వచ్చిందన్న, అది ఎటువంటి యాక్సిడెంట్ కాదంటున్నారు. వాటర్ పైన ఏంటంటే కొంచెం ఆగడం వలన లోపల బీడింగ్లో దిగి కొంచెం రస్ట్ అనేది జామ్ అయింది, కొంచెం పైన రస్ట్ అనేది వచ్చింది. అదొక్కటే దాంట్లో చిన్న ప్రాబ్లం. బట్ అంతేగాని engine, body, suspension total good కండిషన్లో ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 1,15,000 చెప్పారు. మనం ఉండి లేదన్నా బిలో 1 lakh, 99,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎందుకంటే చిన్న ప్రాబ్లం, అది మేజర్ ప్రాబ్లం కాదంటున్నారు. పైన ఏంటంటే వాటర్ స్టోరేజ్ అంటే కొంచెం పైన బీడింగ్ నుంచి పైన కొంచెం వాటర్ అనేది ఆగడం వల్ల కొంచెం కొంచెం అనేది రస్ట్ జామ్ అవుతుంది. ఆ కొంచెం అనేది కొంచెం రస్ట్ అనేది వచ్చింది, అది చేపించుకోవచ్చు. డెంటింగ్ కాడికి పోతే మొత్తం దాన్ని మొత్తం క్లీన్ చేసి మళ్ళీ కొంచెం మొత్తం మంచిగా వెల్డింగ్ చేసి కలర్ వేసేస్తే అది ఏమి ఉండదు. కార్ అయితే ఇది చాలా రీజనబుల్ ప్రైస్, 99,000లో నెగోషియబుల్ ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు. కార్ అయితే Alto LXI 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window, central locking with key remote ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 1,22,000 తిరిగింది, ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా ₹1000 ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్స్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారు మన ఛానల్లో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. ఇంకే సంవత్సరాలు మన కార్ కూడా ఉంటే అన్నలు ఎవరైనా సరే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, రీజనబుల్ ప్రైస్లో పెడతాం. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, కొంచెం రస్ట్ ఒకటే, అది చేయించుకోవచ్చు. రేట్ కూడా చాలా రీజనబుల్, 99లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్. ఇంకా డీటెయిల్ చెప్తా. రైట్, బెస్ట్ ఆఫ్. Good morning, good morning అన్న. Alto LXI model 2010 pure petrol version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ మనకు కరీంనగర్ నుండి పెట్టారన్న. Power steering, all power windows, central locking with key remote, AC chilled అంటున్నారు. Total company paint, non accident, second owner car. Car total good condition అన్న, ఓకేనా? టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 75, బ్యాక్ 50% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్. 1,22,000 kilometers reading తిరిగింది. ఆల్ పవర్ విండోస్, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఒక్క పవర్ విండో మాత్రం వర్కింగ్ లేదు, అదొక్కటి చూపించుకునేది ఉంటుంది. బట్ పోతే పైన కొంచెం రస్ట్ వచ్చిందన్న, వాటర్ స్టోరేజ్ వల్ల కొంచెం రస్ట్ వచ్చింది. ఇది ఒక్కటి చేయించుకునేది ఉంటుంది మీరు. Central locking with key remote ఉంది. 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? కార్ అయితే ఇది సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెకండ్ ఓనర్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. All power windows, power steering, central locking, car total good condition. Price కూడా చాలా రీజనబుల్ అన్న. 1,15,000 చెప్పారు, మనం 1 లక్ష లోపే పెడతాం, 99,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 99,000లో కూడా నెగోషియబుల్ ఉంది. 2010, చిన్న రస్ట్ అదొక్కటే మైనర్ రిపేరు, అదొక్కటి మీరు డెంటింగ్ చేయించుకోవచ్చు. ఒక 1000-1500 అయిపోతుంది అన్న, ఓకేనా? కార్ అయితే డ్రైవింగ్ చేసుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. రీజనబుల్లో 2010 అంటే మార్కెట్ మనం 1,30,000, 1,40,000, 1,50,000 కూడా పెడుతున్నాం. అటువంటిది 99,000, చాలా రీజనబుల్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీ ఫోన్పే చేసి సీరియల్ పెట్టండి. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కేసాదన్న ఇంకా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం మీకోసం. రోజుకి నాలుగు, ఐదు, ఆరు వీడియోలు పెడుతూనే ఉంటా. Right, best of luck. అయితే good morning, good morning, good morning.